హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో హెల్దీగా ఉండే క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా మనము ఒక హాఫ్ కిలో క్యారెట్ తీసుకొని బాగా తురుముకోవాలండి. పెద్ద రంధ్రాలు ఉన్న దాంట్లో తీసుకోవాలి, అప్పుడే మనకి టెక్స్చర్ అనేది సూపర్గా ఉంటుందండి. సన్న రంధ్రాల్లో పట్టామంటే అది మెత్తగా అయిపోయి గుజ్జులాగా అయిపోతుందండి. క్యారెట్ అనేది నీట్గా కడుక్కొని ఒకసారి పైన చెక్క అనేది పూర్తిగా తీసేసుకోవాలండి, అప్పుడే మనకి నీట్గా ఉంటుంది. చూసారా, ఈ సైజులో ఉండాలన్నమాట తురుము, అప్పుడే మనకి బాగా వస్తుంది టెక్స్చర్ అనేది. ఇది మొత్తం తురుముకున్నాక ఇప్పుడు మనము స్టవ్ మీద బాండి పెట్టుకొని మూడు స్పూన్ల నెయ్యి అనేది వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదండి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత కొన్ని జీడిపప్పులు అనేవి వేసుకోవాలి. జీడిపప్పులు అనేవి ముందుగా వేసుకుంటే నేను కొంచెం ఉడికినట్లు ఉంటుందని అలాగే వదిలేస్తున్నాను. మీరు కావాలనుకుంటే వేపుకున్నాక తీసి పక్కన పెట్టుకోవచ్చు, క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు మనము తురుముకున్నటువంటి క్యారెట్ అనేది దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి క్యారెట్ అనేది ఈవెన్గా ఫ్రై అయ్యి పర్ఫెక్ట్ టెక్స్చర్ అనేది వస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం కొంచెం సేపు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల మనకి క్యారెట్లోని చెమ్మ అనేది బయటకు వచ్చి బాగా ఉడికిపోతుందండి. మనకి ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదు. చూసారా, ఇలా గరిట అంటే దిగిపోతుందంటే ఉడికిపోయిందని అర్థము. ఇప్పుడు ఇందులోకి వన్ లీటర్ పాలు వేసుకోవాలండి. మీరు పాలు అనేది సపరేట్గా కోవాలాగా చేసుకునైనా మిక్స్ చేసుకోవచ్చు, లేదా ఇలా పాలైనా డైరెక్ట్గా వేసుకొనైనా ఉడికించుకోవచ్చు అండి. ఎలా చేసినా సూపర్గా ఉంటుంది. కాదంటే కొంచెం టైం పడుతుందండి. నాకు తురుముకునే కాడి నుంచి మొత్తం లాస్ట్ వరకు వన్ అవర్ టైం పట్టింది దాదాపుగా. అదే మీరు కోవా సపరేట్గా చేసుకున్నట్టయితే హాఫ్ అన్ అవర్ లోపే అయిపోతుందండి. చూసారా, ఈ పాలు అనేవి ఇప్పుడు మనకి చిక్కబడ్డం స్టార్ట్ అయినాయి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి యాలకులు అనేవి వేస్తున్నాను. అవి వేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే చక్కెర అనేది కొంచెం వేస్తున్నానండి, ఎందుకంటే క్యారెట్ అనేది ఆల్రెడీ చాలా స్వీట్గా ఉంది. మీరు చూసుకొని వేసుకోవచ్చు మీ ఇష్టానికి తగ్గట్లు. ఇది ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికింది కదా. ఇప్పుడు చక్కెర వేసాక కూడా కొన్ని వాటర్ అనేది వస్తాయి, అయినా కొంచెం థిక్గా అవుతూనే ఉంటుందండి కలబెడుతూ ఉంటే. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి మీరు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారా, థిక్గా అయిపోయింది కదా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ. పిల్లలు పెద్దలకి అందరికీ సర్వ్ చేసుకునేకి సూపర్గా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు క్యారెట్ తినడం చాలా హెల్దీ కూడా. Thank you for watching. Bye bye.